హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఫిబ్రవరి ఫస్ట్ శనివారం కరెక్ట్గా ఫైవ్ ట్వంటీ ఫోర్ అవుతుంది టైము. ఈరోజు పాపకి హాలిడే. ఎందుకు అంటే ముందు చెప్తాను. ఇక లేచి లేవగానే కిచెన్లోకి వెళ్ళి లైట్ వేసుకున్నాను. హాల్లోకి వచ్చి టైం చూసుకున్నాను. నైట్ తోమిన గిన్నెలు అయితే ఉండేనండి, అవి నైట్ సర్దుకుందాం అనుకున్నా కానీ నిద్ర వచ్చేసింది. ఇక ఈ ఒక్క చిన్న పని కదా, తర్వాత చేసుకుందాం మార్నింగ్ లేచి అనుకొని ఇక అయితే పడుకున్నాను. ఇక లేచి అయితే ఎక్కడొక్కడ ప్లేస్ చేసుకుంటున్నాను. Fifth class to tenth class వాళ్ళని ఎగ్జిబిషన్ తీసుకెళ్లారంట, వండర్లాకి తీసుకెళ్లారంట హైదరాబాద్. ఫిబ్రవరి ఫస్ట్ తీసుకెళ్లారు. ఇక ఫిబ్రవరి సెకండ్ సండే కాబట్టి హాలిడే. నేను కొంతమంది యూట్యూబర్స్ వీడియోస్ చూస్తూ ఉంటానండి. అందులో వాళ్ళు చిక్కుడుకాయతో రథం చేశారు, నాకు చాలా బాగా నచ్చింది. ఏదో వసంత పంచమి, రథ సప్తమి అని వీడియోస్ కూడా పెట్టారు. ఇక్కడైతే పప్పు కుక్కర్లో పప్పు పెట్టాను, రైస్ కుక్కర్లో రైస్ కడిగేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక మీకు చిన్న విషయం చెప్పాలి. ఈరోజు ఒక టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. అది ఏమిటి అంటే, ప్రతి క్షణం మన ఆడవాళ్ళు, ముఖ్యంగా చిన్న పిల్లల తల్లులు, ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తే సరాసరి, ఒక పాప మాత్రమే స్కూల్కి వెళ్తే నాలాంటి పరిస్థితి అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇక నేను లేవగానే ఇక లేచాను కదా అని బ్రష్ అయితే చేసుకుంటున్నా. నాకు ఏ పండుగల మీద లేదు, యూట్యూబ్ సక్సెస్ అయితే అదే నాకు పెద్ద పండుగ.
టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నైన్. ఇప్పుడే పాల బాటిల్ అయితే కిందికి వేసి వచ్చాను. అయితే ఇక్కడ మీకు బ్రష్ చేసే వీడియో చూపించాను కదా. బ్రష్ చేసేదాకా నేనైతే బయట కడిగేసి ఇంకా ముగ్గు వేసుకున్నాను. వచ్చేసి ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడుకుతుందనమాట. ఇందులో అయితే చింతపులుసు పోసాను ఇప్పుడే. ఇక వచ్చేసి అయితే రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టలేదు. ముగ్గు వేస్తుంటే బాబు అయితే ఒకసారి లేచాడు. వాడికి కొంచెం ఫీడ్ చేసి వచ్చాను. మళ్ళీ వచ్చిపోయి మీకు ముగ్గు అయితే వేశాను అనమాట. రైస్ కరెక్ట్గా నేను సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ మధ్యలో పెడతాను, అంటే టీ తాగాక పెడతాను. ఈరోజు బాబుకి మార్నింగ్ మాత్రం అన్నమే తినిపిద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే పప్పు చేస్తున్నా కాబట్టి. నేను ముగ్గు అనేది మీకు ఆరాగా చూపిస్తాను, వేసేటప్పుడే చూపిద్దాం అనుకున్నా కానీ సరిగ్గా కనిపించదు, మీకు కూడా బోర్గా ఫీల్ అవుతారు. అది ఒక నేను నోట్స్ మీద వేసుకొని చూపిస్తాను, నోట్స్ మీద వేసి వేస్తూ చూపిస్తాను.
ఇది కరెక్ట్గా సెవెన్ సెవెన్ ఏఎం అవుతుంది. ఇక పాప ఇంట్లోనే ఉంది కాబట్టి ఈరోజు వంట కొంచెం లేట్ అవుతుంది, కొంచెం అంటే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం. ఇక కొన్ని స్కూల్ వ్యాన్లు అయితే పోతున్నాయి, అవే చూస్తున్నాం. మీకు కనిపిస్తుంది కదా స్కూల్ వ్యాన్ వెళ్తుంది.
వ్యాన్లు అయితే మాకు క్లియర్గా కనిపిస్తాయి, వినిపిస్తాయి. సిక్స్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి.
వీడియో తీయడం ఈజీనే, ఎడిటింగ్ చేయడం అంత ఈజీ కాదు, అన్ఈజీ. వీడియోకి వచ్చిన వ్యూస్ లైక్స్ చూసుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతా, చేసిన కష్టం మొత్తం మర్చిపో.
ఇక ఇంట్లో పని చేసుకుంటూ ఇలా బయటకు వచ్చి చూస్తూ ఉంటే బయట బయట గాలి అనేది తగులుతూ ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది.
ఇంకా వచ్చేసి సంక్రాంతి వరకు అయితే గులాబీ పువ్వులు పూచాయి. తర్వాత సంక్రాంతి వెళ్ళినప్పటి నుంచి అయితే ఒక పువ్వు కూడా పూయలేదు. ఈ పువ్వు అయితే ఎండిపోయింది కూడా ఈ పాటికి. ఇక చాలా బాధేస్తుంది అనమాట. చెట్టు ఉంది ఉందంటే ఉంది, అంతేగాని ఒక పువ్వు లేదు, ఒక మొగ్గ లేదు, కనీసం ఇగురు కూడా లేదనమాట.
ఇక్కడ బంతి మొక్కకైతే ఒక రెండు మూడు పువ్వులు అయితే కనిపిస్తున్నాయి. ఇంట్లో ఉన్న ఒక మసిబట్ట అయితే ఖరాబ్ అయిందనమాట. అందువల్ల ఇంకోటి పాత టవల్ అయితే తీసాను, దాన్ని టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇక ఇది డే బై డే ఉతుకుదామని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా వీడియో వీడియోలో చూసి చెప్దాంలే అనుకుని చెప్తున్నా. ఇది ఫిబ్రవరి ఫస్ట్ శనివారం రోజు ఇలా అయితే కొత్తగా తీసుకున్న మసిబట్ట. స్కూల్ లేకపోయినా కూడా వేడి నీళ్ళు మాత్రం వేడి చేయాల్సిందే పిల్లలిద్దరికి. అదైతే టీ గిన్నెలో అయితే వేడి చేస్తున్నా. అక్కడ వాటర్ ప్యూరిఫైర్లో వాటర్ పట్టి ఇప్పుడు రైస్ కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. నేను ఫోర్కి లేస్తాను కదా, పని వెంట పని చేస్తూ ఉంటాను, ఖాళీగా కూర్చొని. ఒకవేళ బాబు లేస్తే వాడి దగ్గర కొంచెం పడుకొని మళ్ళీ వాడిని ఆడిస్తూ పాడిస్తూ ఇక్కడ మళ్ళీ వాడు నిద్రపోతే నిద్రపోతా, లేకపోతే లేదు. నాకు అక్కడ టైం వేస్ట్ అయింది కాబట్టి నేను నాలుగింటికి లేస్తాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఇక్కడైతే పాప పిలిచింది ఏంటని వెళ్తే బాబు అయితే టాయిలెట్ చేశాడంట. అండర్వేర్ మార్చి బయటకు తీసుకొస్తుంది. అది లేస్తే వాడిని లేపుతుంది, వాళ్ళు లేస్తే దాన్ని లేపుతాడు. నేను బాబుకు మాత్రం కరెక్ట్గా ఎయిట్ ఎయిట్ థర్టీ లోపు అయితే ఫుడ్ పెడతాను. మార్నింగ్ కర్రీ రైస్ అయిపోతుండగానే ఇది ఉగ్గు అయితే పెట్టేస్తాను ఇక గ్యాస్ మీద. నెక్స్ట్ వచ్చేసి అయితే పాల బాటిల్ కిందికి వేసి వచ్చాను కదా, ఆరు పావుకు వేసి వచ్చాను. ఇక అతనేమో వస్తాడేమోనైతే చూస్తూ వెళ్తున్నాను, కానీ పాప వీడియో తీస్తా అని చెప్పేసి తీసింది. వాడు బాబుని వదిలేసి వెళ్దామంటే వాడేమో అసలు ఊరుకోవట్లేదు. పాప వీడియో తీస్తూ ఉంది. నేను పాల బాటిల్ తీసుకొని లోపలికైతే వస్తాను. ఇప్పుడు నవంబర్ సిక్స్టీన్త్ నుంచి తీసుకుంటున్నాం పాలు, అంటే కార్తీక మాసం నుంచి స్టార్ట్ చేసాము. ఇంతకుముందేమో ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి పాలు తీసుకొచ్చేదాన్ని, పాల ప్యాకెట్స్. అంటే ఇవి బర్రె పాలే, అవి ప్యాకెట్స్లో వేసి అమ్మేస్తారనమాట వాళ్ళు. ఇక తన దగ్గర ఉన్నాయి అని చెప్పేసి తను అడిగితే పోస్తా అని చెప్పేసి అన్నాడు. ఇదైతే టైం కరెక్ట్గా ఎయిట్ ఫిఫ్టీ అలా అవుతుందనమాట. అప్పుడైతే బట్టలు ఉతికి ఇదైతే జాడిచ్చేసాను. నేను ఒక ఫార్టీ మినిట్స్లో ఉతికాను బట్టలు. ఇంత ఎర్లీగా ఉతకడం ఇదే ఫస్ట్ అనమాట. అంటే జూన్ జూలై నుంచి ఇప్పటి వరకు. సమ్మర్లో కూడా ఇంత ఎర్లీగా ఉతకలేను నేను. ఇంకా హాలిడే కదా అని సెలవు తీసుకుంటే ఎలా చెప్పండి, మన ఆడవాళ్ళకి ఏ రోజు సెలవు ఉండదు. పాపం ఇవి ఆకలికి తట్టుకోలేక పిచ్చి మొక్కలు, పిచ్చి చెట్ల పువ్వులు అన్నీ తినేస్తున్నాయి. ఒక్కొక్క కోతికైతే ఒక కాలు ఉండదు, ఒక్కొక్కసారి ఒక తోక ఉండదు, ఒక చెయ్యి ఉండదు. అలా హ్యాండిక్యాప్ లాగా నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాయి. వీటిని మందలిచ్చేవారే ఉండరు అసలు. వాటికి ఏదైనా పెడదామన్నా భయం అవుతుంది, వాటి వంక పెట్టుకొని మన మీదకి ఎక్కడ వస్తాయేమోనని. చాలాసార్లు మా రూమ్ ముందుకు వచ్చి కూర్చునేవి, పడుకునేవి, చాలా టైం స్పెండ్ చేసేవి. మా పక్కన కన్స్ట్రక్షన్ జరిగింది కదా, వాటికి ఎటు పోవడానికి వీలు లేకుండా అయిపోయింది అనమాట. ఇది నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని వేసిన ముగ్గు అనమాట. నాకు సైడ్ బార్డర్స్ ఇలా ఉంటేనే ఇష్టం, మంచిగా అనిపిస్తుంది, క్యూట్గా చూడడానికి నైస్గా అనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ డోర్ ముందు ఎక్కువ ప్లేస్ ఉండదండి, కొంచెమే ఉంటుంది, ఒక టూ ఫీట్స్ అలా ఉంటుంది అనమాట. అందువల్ల చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాను నేను. ముగ్గు వచ్చేసి సిక్స్ ట్వంటీ సిక్స్ ఏఎంకి అలా వేసాను. అంటే బాబు అప్పటికొకసారి లేచాడు, వాడు పడుకోబెట్టేసి వచ్చి మళ్ళీ వేసాను. పిల్లలిద్దరికైతే బాబుకైతే తినిపించాను, పాపకైతే పెట్టిస్తే గంటలు గంటలు తింటుంది. ఇక నేను తినిపిస్తే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లో తినేస్తుంది. ఇక తను పెట్టిస్తే మాత్రం వన్ అవర్ పట్టొచ్చు, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టొచ్చు. టైం వచ్చేసి త్రీ పిఎం అనమాట. అంటే ఆఫ్టర్నూన్ తర్వాత ఇది బాబుకి ఇది థర్డ్ టైం ఫుడ్ పెట్టడం. ఇప్పుడు అవి వాడు తినిపించేసాను. ఇక వచ్చేసి అయితే ఇక్కడ నేను బెల్లం అయితే తురమాలి. ఇంట్లో బెల్లం తెప్పించుకొని పెట్టుకుంటాను. ఇక ఇంట్లో అయితే ఈ పని ఇప్పుడు ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ వరకు ఈ పని నుంచి స్టార్ట్ చేయాలి. అయితే వాడు ఆడ కూర్చొని టాయిలెట్ పోయాడు. ఇక అది మోప్ స్టిక్ని వాటర్లో ముంచుకొని వచ్చి దాన్ని తుడుస్తున్నాను. అది బొంగు పేలాలు, బెల్ట్, కర్ర, ఇంకా అవి క్లీన్ చేసేది ఒకటి ఒక బాక్స్ అయితే ఉన్నాయి. అవి తీయకుండానే తుడుస్తున్నాను. వీడియో తీస్తున్నాను హడావుల్లో అవి తీయకుండానే తుడుస్తున్నాను. కనీసం కూర్చుందామన్నా కొంచెం పడుకుందామన్నా అస్సలు టైం ఉండదు. ఇప్పుడు కూర్చుంటే ఇంకొక టెన్ మినిట్స్ కష్టపడాలి అని చెప్పేసి అనిపిస్తుంది మనసులో. తల్లిగా భార్యగా ప్రతి క్షణం మన జీవితం అయితే ఇలా ఉంటుంది, ఆడవాళ్ళ జీవితం. మగవాళ్ళు ఎవరైనా ఒక్కసారి మా ఆడవాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే ఒక్క నిమిషం కూడా ఉండలేరేమో అనిపిస్తుంది. అలా అని వాళ్ళని తక్కువ చేసే మాట్లాడట్లేదు. ఎవరు గొప్ప అంటే ఎవరికి వారు వాళ్ళే గొప్ప. నువ్వా నేనా, నేనే గొప్ప నువ్వే గొప్ప అని అసలు అసలు అనుకోవద్దు. ఎవరి విలువ వాళ్ళకే ఉంటుంది. ఒక్కోసారి వీడు మంకు పట్టు పడతాడు, ఊడుస్తారా నా దిగు అని చెప్పినా దిగడనమాట. ఇక ఒక్కోసారి వాడిని ఏడిపించుకుంటూనే ఊడుస్తా తూడుస్తా. ఒక్కోసారి బాధేస్తుంది. ఇక ఎత్తుకొని అది ఇక చేయని పని కూడా చేస్తూనే ఉంటే ఎత్తుకొని అది బొంగు పిల్లలు అయితే మూలకు ఊడుస్తున్నాను. ఇలా ఉంటుంది అనమాట. క్షణం తీరిక ఉండదు. ఇక ఒక పని చేస్తుంటే ఇంకో పని పెట్టాడు వీడు. ఇక మనం వాడిని ఏం కోప్పడలేం కదా. బెల్లం తురిమే తురుముతున్నా. ఇక్కడ నేను చాక్తో అయితే చేస్తాను. నేను ఎక్కడ ఉంటే వాడు కూడా అక్కడే ఉంటాడు. బెల్లం తినాలని ట్రై చేస్తున్నాడు వాడు. ఇక్కడ నేను బెల్లం తురుముదామని కూర్చుంటే వాడు చాక్ వెళ్ళి చూస్తున్నాడు. చాలాసార్లు చాక్ గుంజుకున్నాడు కూడా. ఇక మనం ఒక్కోసారి చూసుకోకుండా చూస్తూ కానీ పిల్లలు తీసుకుంటూనే ఉంటారు. అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇలాంటి వాళ్ళకి దూరంగానే ఉంచాలి. మనం దగ్గర ఉన్నప్పుడు తప్ప మనం చూడనప్పుడు ఇలాంటి వాళ్ళకి పెట్టామంటే తర్వాత ఒక క్షణం మన నిర్లక్ష్యం విలువ వాళ్ళ ప్రాణం కావచ్చు. ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే
త్రీ టెన్కి స్టార్ట్ చేస్తే త్రీ ట్వంటీ ఫోర్ అవుతుంది. గిన్నెలను కడిగేసా. చాలాసార్లు చూపించా కాబట్టి చూపించలేదు. వీడైతే బొంగు పేడలు పోస తింటాడు అనుకుంటే వాడు అన్ని కింద వారు పోసిన తిన్నాను కాడికి తిని అది ఎత్తుతుంది ఇప్పుడు మళ్ళీ వేస్ట్ చేయొద్దు కదా. చూడండి వచ్చి పట్టుకుంటాడు. మా వారు అంటారు బాబుని బాగా ఎత్తుకోవడం అలవాటు చేసిన అంటున్నాడు. కాబట్టి అందుకే నేను వాడు మెలకువతో ఉన్నప్పుడు ఇంటి పని వంట పని చేసుకుంటూ వాడు పడుకున్న మాత్రం వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా. ఇవాళ అయితే నాకు హ్యాపీ అనమాట. చాలా త్వరగా వీడియో ఎడిటింగ్ అయితే అయిపోయింది.
ఒక్కొక్కసారి నేను చేయలేని సిచ్యువేషన్లో ఉంటే పాపతో చేపిస్తా, అది కూడా విసుక్కుంటూ చేస్తుంది అనమాట. ఇద్దరు పిల్లలకు స్నానాలు అయితే అయిపోయినాయి అండి. ఇక నేనైతే చేయాలి. కరెక్ట్గా త్రీ థర్టీ అలా అవుతుంది. ఇక నేను సమ్మర్ అయినా వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఏదైనా చలికాలమైనా కూడా నేను పిల్లలు ఉన్న దగ్గర కొంచెం ఇది ఫ్రెష్ అవ్వడం మాత్రం ఎర్లీగానే చేసేస్తాను. ఇంట్లో పెద్దవారు లేరు కాబట్టి ఇక అన్ని మనమే అనుకోవాలి, మనమే పెద్దవాళ్ళలాగా ఆలోచించాలి. మా పాప అయితే వాడిని ఎత్తుకుంటుంది ఒక టూ మంత్స్ నుంచి. ఒక వన్ వీక్ నేను కూడా భయపడ్డాను. తర్వాత తను మంచిగా ఎత్తుకుంటుందో లేదో చూసిన తర్వాత ఇక నాకు కూడా కొంచెం భయం అయితే పోయింది.
నేను
గ్యాస్ మీద నీళ్లు పెట్టి ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుతాను సిమ్లో పెట్టి, చిన్న మంట పెట్టి. ఇక ఫ్రెష్ అవ్వడం అయితే అయిపోయింది. ఇప్పుడే జస్ట్ ఇక బకెట్ జగ్గు అవన్నీ అయితే బయట పెట్టేసి వచ్చాను కిచెన్ డోర్ వైపు.
నేను
హాల్లోకి వచ్చాక బాబు అయితే టాయిలెట్ పోయిందంట, పాప చెప్పింది. అక్కడ అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటాను. బొట్టు పెట్టుకోకముందే ఇక వాడు టాయిలెట్ చేసిన అండర్వేర్ తీసి ఉతికేసి మళ్ళీ వాడికి అండర్వేర్ మార్చి అయితే ఇక్కడ మీతో మాట్లాడుతున్నా. ప్రశాంతంగా తినలేము, తాగలేము, పడుకోలేము, ఫ్రెష్ అవ్వలేము, ఇట్లుంటుంది మరి పిల్లలతోని. నేను ఎప్పుడు ఫ్రెష్ అయినా కూడా వాడు అలాగే చేస్తూ ఉంటాడు. తర్వాత అయితే స్నా ఈవినింగ్ స్నాక్స్ ఇక త్రీ ఫిఫ్టీ అయితే అవుతుంది. ఇంట్లో బెల్లం, డ్రై ఫ్రూట్స్, సేమియా అయితే ఉన్నాయి, చేద్దామని చేస్తున్నాను.
సేమియా అయితే ఫ్రై చేసుకున్నా, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నా. వీళ్ళైతే సేమియా చేసేదాకా కూడా ఆగట్లే. కిస్మిస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకుంటే అవి కూడా తింటున్నా అంటున్నారు. వద్దురా నీకు పడతాయి, వద్దు నాన్న. టమాటా పప్పు పొద్దున చేసింది, ఇదైతే మిగిలింది డిష్ అవుట్ చేసుకున్నా. గిన్నెలు తోమేసిన, సర్దుకోవాలి ఇంకా. అదిగోండి గిన్నెలు సర్దుకోవాలి. వీళ్ళనేమో ఎత్తుకొని ఉన్నా నేను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే సేమియా చేసి ఇక గిన్నె సర్దుకుంటే అవి సలాలులోకి సర్దుకోవచ్చు. ఇదన్నీ పాలు పొద్దున పాలు ఇప్పుడు కాబెడుతున్నా నేను. కరెక్ట్గా ఫోర్ టెన్ అవుతుంది ఇప్పుడు, ఫోర్ టెన్. పొద్దున్న నుంచి ఖాళీ అయితే ఒక వన్ అవర్ అయితే కూర్చున్నా, అది కూడా వీడియో ఎడిటింగ్ కోసమే టైం స్పెండ్ చేసిన, వన్ ఫార్టీ నుంచి టూ థర్టీ వరకు. ఏ ఆడం చేస్తున్నావు చీచీ కదా. ఇవాళ అయితే బట్టలు ఉతికేసాను.
ఇంకా ఎర్లీగా ఉతికేసాను చెప్పాను కదా, నేను ఎయిట్ ఫిఫ్టీకి అట్లా స్టార్ట్ చేశాను. టైం అయితే కరెక్ట్గా నేను చూడలేదు, కాకపోతే నైన్ థర్టీ లోపు అయితే అయిపోయిందనమాట. నాకు బట్టలు ఉతికి చూసుకోవడం చాలా ఇష్టము, ఇవన్నీ నేనే ఉతికాను అన్నట్టుగా. ఇక అందరికీ తెలిసిన విషయమే, అమ్మాయిలు పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్ళయ్యాక ఒకలాగా అయితే మారిపోతూ ఉంటారు. సిచ్యువేషన్ బట్టి, పరిస్థితులను బట్టి. ఇంకా మన జీవన విధానం కూడా మార్చుకుంటూ ఉండాలి. పల్లెటూరులో పుట్టి పెరిగినా కూడా అదే పద్ధతులు పాటిస్తున్నాను నేను. ఇంకా ఇక నేను పాపని స్కూల్ పంపిస్తున్నా కాబట్టి ఫోర్కే లేస్తున్నాను. ఇక నాకైతే సిక్స్ థర్టీ సెవెన్ లోపు ఇంటి పని, వంట పని మొత్తం అయిపోతుంది. ఎందుకు అంటే హాలిడే అయినా కాకపోయినా కూడా పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, పని చేయాలి. ఎంతసేపు మనం ఇంటి పని వంట పని చేసుకుంటుంటే వాళ్ళని ఎవరు ఆడిస్తారు? ఇంకా మా శ్రీవారు ఎక్కువ సరిగ్గా ఉండరు కాబట్టి కానీ మా ఇద్దరి ప్రేమ నేను ఒక్కదాన్ని అందిస్తాను.
ఎక్కువ అమ్మాయిలతో అమ్మాయిలతో ఉంటుంది డాడీకి బాండింగ్. వీడికి ఏంది చూడు, ఆయన చూస్తే ఎక్కలేని ఆనందం.
తనైతే నైట్ ఉండడు, తన డ్యూటీకి తను వెళ్ళిపోతాడు. తను వెళ్ళాక ఇక మేము డోర్ వేసుకొని పడుకోవాలి. అప్పటికే టెన్ ట్వంటీ అలా అవుతుంది. ఇప్పటికే పిల్లలు పడుకోవడం చాలా లేట్ అయిపోయింది. ముందు ఒక చిన్న సెల్ఫీ వీడియో వీడియో ఇందులో యాడ్ చేశాను కదా, అది మేము బయటికి వెళ్తున్నాము. మేము బయటికి వెళ్ళొచ్చాక అనమాట, అంటే అప్పుడు టెన్ దాటింది. మేము బయటకు వెళ్ళినప్పుడు మాత్రం ఫైవ్ అలా అయింది.
ఇప్పుడు తన పక్కన నేను ఉన్నాను కదా, మా పిల్లలతో పాటు నేను ఉన్నాను కదా, నేను తింటున్నప్పుడు తను తను ఉండడు, పిల్లలతో పాటు నేను ఉంటాను. సరిగ్గా తిననియరు, తాగనియరు, వాళ్ళకి తెలియదు కదా. నేను ఏదో తిన్నానంటే తిన్నాను, తాగానంటే తాగాను అన్నట్టుగా తాగుతాను. కానీ అది కడుపు నిండుగా అనిపించదు, తిన్నట్టు అనిపించదు. తను వచ్చిన ఈ అర్ధ గంటకోసారి
అంటే తన మైండ్ బాగుంటే మాత్రం పిల్లలతో బాగా ఆడుకుంటాడు. ఒకవేళ బయట డిస్టర్బెన్స్గా వస్తే మాత్రం తిననీరా తాగనీరా అని చెప్పేసి అయితే అరుస్తాడు అనమాట.
ఒక
అర్ధ గంటకి తను అంత విసిగిపోతుంది. డే మొత్తం చూసుకోవాలి పిల్లల్ని, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది రోజంతా. అదే ఒక పాప ఒక బాబు ఉన్నారనుకోండి ఒకలా ఉంటుంది. పాప స్కూల్కి వెళ్తే బాబు పడుకునే టైంలో నేను ఖాళీగా ఉంటాను. అదే ఇద్దరు ఉన్నారనుకోండి దాని సౌండ్కి వాడు పడుకోడు, అది వాడిని పడుకోనియదు, అల్లరి చేస్తూ ఉంటుంది, సౌండ్ చేస్తూ ఉంటుంది. ఇంకా నేను ఇద్దరికి స్నానాలు చేపించి బలవంతంగా పడుకోబెడితేనే పడుకుంటారు. అది కూడా నేను పక్కన పడుకొని ఉంటేనే పడుకుంటా అని చెప్తుంది పాప, అంతే చేస్తుంది, వాడు కూడా అంతే. ఇక తనైతే తినేసాడు, ఇక బయలుదేరుతాడనమాట. ఇంకో టూ టూ ఫోర్ మినిట్స్లో బయలుదేరుతాడు. ఇక తను వెళ్తుంటే మాత్రం పిల్లల్ని ఒక్కోసారి చూసి జాలనిపిస్తుంది. అంటే ఎప్పుడు వస్తావు అన్నట్టుగా చూస్తారనమాట వాళ్ళు. తను లేకపోతే మాత్రం ఈ టైం మంచి నిద్రలో ఉంటాయి. తను వచ్చాడు కాబట్టి ఇక నిద్రపోలేదు. హలో ఆడవారు, ముఖ్యంగా ఇంట్లో పిల్లల్ని చూసుకునే ఆడవారు, మిమ్మల్ని ఎవరైనా ఖాళీగా ఉంటున్నారా, not working అని అడిగితే మీరు ఖచ్చితంగా ఇదే చెప్పండి. మేము ఖాళీగా ఏం లేము, అలాట్ వర్కింగ్ అని చెప్పండి. నేను చాగంటి గారి ప్రవచనాలు వింటూ ఉంటాను. తను ఆడవారి తప్పు మగవారి తప్పు ఖచ్చితంగా చెప్తా ఉంటారనమాట. నేను ఆ మాట విన్నాను కాబట్టి ఈ వీడియోలో చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నా మీకు. ఇక్కడైతే బీరువా చాలా రోజులు అవుతుంది సర్దక అని బట్టలు అయితే ముందేసుకు, ముఖ్యంగా ఈ బ్లౌజ్ దొరకట్లేదు. ఈ బ్లౌజ్ ఏడపోయిందని చూస్తున్నా, అది బీరువాలోనే ఉంది. మనం కొన్నిసార్లు మనం గమనించం కాబట్టి గమనించం కానీ ఇది మనకు అందుబాటులోనే ఉంటుంది. కొద్దిగా మనం శ్రద్ధ పెట్టి కొద్దిగా టైంని మనం కేటాయిస్తే ఖచ్చితంగా అయితే మనకి ఏదన్నా కావాలనుకుంటే ఖచ్చితంగా మన సొంతం అవుతున్నది. మనం అనుకుంటే సాధించలేదంటూ ఏది ఉండదు. ఈ ఒక్క బ్లౌజ్ కోసం అయితే ఇల్లు బీకి పందిరేసాను మొత్తం, బీరువా మొత్తం సర్దినట్టుగా ఉంటుంది. ఇది దొరికించుకున్నా. ఇవన్నీ మడత పెట్టాలి. పాప ఫ్రాక్స్ ఎక్కువగా ఉన్నాయి, చిన్న చిన్న frocks, one year baby, months baby ఉన్నప్పుడు బాగా తీసుకున్నాం పాపకి. ఎందుకంటే ఫస్ట్ పాప కదా, దానికి అంత ఇంట్రెస్ట్. బాబుకు తక్కువలేండి. ఇవి బెడ్ మీద అయితే వేసాను, మడత పెట్టి బస్తాల్లో కుక్కేయాలి. ఇంకా నేను వేసుకున్న డ్రెస్సులు చాలా ఉన్నాయి. కొంచెం ఫ్యాట్ అయ్యాను కాబట్టి కొన్ని డ్రెస్సులు అంటే రెడీమేడ్ డ్రెస్సెస్ మీషోలో తీసుకున్నాం. ఇప్పుడు మీకు చూపిస్తాను కెమెరా ముందు కూడా. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్టు దాదాపు వేసుకునే డ్రెస్ ఒకటి ఫైవ్ ఎయిట్ అలా ఉంటాయి. కానీ ఒక్కరు కూడా నాకు పట్టవు. వాటి సైజ్ చేయించుకుందాం అనుకున్నా కూడా సైడ్ కుట్లు కూడా టైట్గా ఉంటాయి అనమాట. అప్పుడే నేను స్మాల్ తీసుకున్నా, ఇప్పుడు నాకు మీడియం సైజ్ సరిపోతుంది. పాప అన్నీ ఇప్పుడు ఫ్రాక్స్ మడతపెట్టే ఫ్రాక్స్ అన్నీ షాపింగ్ మాల్లో తీసుకున్నాం అనమాట అవి. ఇక నేను క్రాఫ్ట్ చేద్దామని చెప్పాను కదా, నాకైతే అసలు ఇంటి పని వంట పని చేశాక నేను తినటం తాగటం యూట్యూబ్ వర్క్ చేయటం, మళ్ళీ బాబు లేస్తే బాబుని చూసుకోవటం, పాప వస్తే పాప చూసుకుని హోంవర్క్ చేపించడం, మళ్ళీ మా వారు డ్యూటీకి వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు తను వస్తానంటే మళ్ళీ అన్నం వండటం కర్రీ చేయడం ఇది సరిపోతుంది. నాకు క్రాఫ్ట్ చేసే టైం అసలు లేదు. అందుకే పాప డ్రెస్సులకి అక్కడక్కడ కొన్ని చెమ్కీలు లేస్లు అవన్నీ ఉన్నాయి, అదే చూసుకుంటున్నాను నేను. ఇది క్రాఫ్ట్లో పనికొస్తుంది, లేస్ లాగా ఉంటుంది, కొనకుండా పని అయిపోతుంది, క్లాత్ ఏదైనా చేద్దాము, బొమ్మకి డ్రెస్ కుడదామని చెప్పేసి పాపతో ఇక్కడ అంటున్నా. అది ఇక్కడ రికార్డ్ అయింది కానీ పక్కన ఏదో సాంగ్స్ పెట్టారనమాట. ఆ సాంగ్స్ వల్ల డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను డైరెక్ట్ వాయిస్ తీసి వాయిస్ ఓవర్ అయితే చేస్తున్నా. మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి, కాకపోతే అవి ఎప్పుడు మరి వాటిని అమలు పరచ పరుస్తుందో తెలవట్లేదు. బా బాబు కొద్దిగా పెద్దగా కావాలనిపిస్తుంది. మామూలుగా అయితే నా టాలెంట్ మొత్తం అయితే క్రాఫ్ట్లో చూపించబుద్ధి అవుతుంది, కానీ వ్లాగ్స్ తీస్తే మాత్రం ఎవరు చూస్తారు చెప్పండి. ఎవరికైనా కొంచెం వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా చూసేది. వ్లాగ్స్లో కూడా నేను ఎవరి హెల్ప్ లేకుండా అట్లీస్ట్ అంటే మా వారు ఇంట్లో ఉంటారు కదా, తన హెల్ప్ అంటే ఇంట్లో అంటే తను ఉన్నప్పుడు కూడా తన హెల్ప్ అడగను నేను. ఇది మీషోలో తీసుకున్న డ్రెస్ అనమాట. ఇది పాపకి four years three years running ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇది వీడియో ఇది వీడియోస్లో ఎక్కువగా చూపించలేదు, అందుకే ఇప్పుడు వేసుకుందాం అనుకుంటే సైడ్ కుట్లు తక్కువగా ఉన్నాయి, మస్తు టైట్ ఉంది. నేను వారానికి ఎన్ని ఎన్ని రోజులు ఉంటాయో అన్ని డ్రెస్సులు వేసుకునేదాన్ని. అవి ఎప్పుడు బాబు అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందు. ఇప్పుడైతే అట్లా వేసుకోలేకపోతున్నా. వారానికి ఒక ఫైవ్ ఫోర్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా ఫీడింగ్ టాప్స్. ఇది కూడా మీషోలో తీసుకున్నా. అక్కడ పాప చూపిస్తుంది చూస్తారు, అది మా పెళ్ళి కాకముందు మా పిన్ని నాకు డ్రెస్ తీసుకో అని డబ్బులు ఇచ్చింది ఫైవ్ హండ్రెడ్. అయితే అవి ఫోర్ ఫిఫ్టీకి తీసుకున్నాను అప్పుడే, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మధ్యలో తీసుకున్నాను డ్రెస్. అది ఇప్పటివరకు అయితే ఉంది. ఇది కూడా కొంచెం టైట్గానే ఉంది, సైడ్ కుట్లు ఇప్పుకుంటే వేసుకోవచ్చు. Thanks for watching. Please do like, share, subscribe.